Hi guys, welcome to my channel the CinemaDictator. మన శివశంకర్ వరప్రసాద్ గారు ఇవాళ రిలీజ్ అయిందండి. చిరంజీవి గారు హీరోగా, అనిల్ రావిపూడి గారు డైరెక్ట్ చేశారు అండ్ నయనతార గారు హీరోయిన్. అండ్ సినిమా అయితే చాలా బాగుందండి. ఈ క్రింజ్ ఇవన్నీ మీమ్స్ ఇలా వస్తున్నాయి అనుకోని డిసైడ్ చేయకండి మూవీని. బట్ మూవీ అయితే చాలా క్లీన్ గా, నీట్ గా, ఎలాంటి వల్గారిటీ లేకుండా కామెడీ, క్లీన్ కామెడీ అండి. పండగ వాతావరణంలో ఫ్యామిలీతో కూర్చొని చక్కగా చూసే మూవీ అండి ఇది. పక్కగా కపుల్స్ అండ్ యంగ్స్టర్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఒక ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ కి అయితే ఇది కాదు. కామెడీ అనేది అందరికీ వర్తిస్తుంది కాబట్టి సో అందరూ ఎంజాయ్ చేస్తారు ఈ మూవీని. మూవీ స్టోరీ అయితే చాలా సింపుల్ అండి. మన శివశంకర్ వరప్రసాద్ గారు ఒక నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్ అనమాట. సో ఆయన నయనతార గారిని ఎలా లవ్ చేశారు, పెళ్ళి ఎలా అయింది, డివోర్స్ ఎందుకు అయింది, మళ్ళీ ఎలా కలుస్తారు and what are the situations, ఇలాంటివన్నీ కలిపేసి ఒక మెయిన్ ప్లాట్ అండి మూవీ. స్క్రీన్ ప్లేని ఎక్కడ తగ్గకుండా చాలా బాగా డిజైన్ చేశారు మన అనిల్ రావిపూడి గారు. సో స్టార్ట్ నుంచి ఎండ్ దాకా అయితే ఒకటే ఫన్ రైడ్, ఒకటే కామెడీ, ఎక్కడ డ్రాప్ అనేది ఉండదు. ఎక్కడైతే స్టార్ట్ అయిందో అలా గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది స్టార్ట్ నుంచి ఎండ్ దాకా. అండ్ ఇందులో వెంకటేష్ గారి క్యామియో కూడా ఉందండి. దాని గురించి కూడా స్పెషల్ గా మెన్షన్ చేశారు. ఆయన కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ అన్నిట్లో సాంగ్స్ కూడా వచ్చాయి. చిరు గారి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే అండి ఇందులో అల్టిమేట్ గా కనిపించారు ఫస్ట్ స్టార్ట్ నుంచి ఎండ్ దాకా. కామెడీ టైమింగ్ కూడా యాక్చువల్ గా చెప్పాలంటే కంబ్యాక్ తర్వాత నేను నాకు తెలిసిన చిరంజీవి ఎలా అంటే ఒక సీరియస్ రోల్స్, ఒక కామెడీ రోల్స్, ఎవ్రీథింగ్. డాన్స్ కానీ, కొంతమంది డాన్స్ చేస్తే యాక్టింగ్ రాదు కొంతమందికి, కొంతమంది యాక్టింగ్ చేస్తే డాన్స్ చేయలేరు. బట్ చిరంజీవి గారు అయితే అల్టిమేట్ గా ఆల్ ఇన్ వన్. కంబ్యాక్ తర్వాత అలాంటి మూవీ అయితే పడలేదు. ఈ మూవీలో ఆల్మోస్ట్ అన్ని యాక్షన్ కానీ, కామెడీ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, ఈవెన్ కాస్ట్యూమ్స్ కూడా మంచిగా కుదిరాయి మూవీకి. పక్కగా లాస్ట్ టూ త్రీ మూవీస్ లో వాళ్ళ డాటర్ డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్ కొంచెం నాకు వాల్తేరు వీరయ్యలో కానీ భోళాశంకర్లో చూడటానికి ఇబ్బందిగా అనిపించేది. ఏదో యంగ్ గా పోర్ట్రే చేయడానికి ట్రై చేసేవాళ్ళు చిరంజీవి గారిని, ఆ ఓల్డ్ ఏజ్ లుక్ ని కొంచెం ఫేడ్ అవుట్ చేయడానికి. బట్ ఇందులో ఒక పర్ఫెక్ట్ గెటప్ తో, పర్ఫెక్ట్ కాస్ట్యూమ్స్ తో, పర్ఫెక్ట్ ఫ్యామిలీ మ్యాన్ లాగా ఇంట్లో సింపుల్ గా చెప్పాలంటే మన ఫాదర్స్ ఇంట్లో ఎలా ఉంటారు, విత్ మన మదర్స్ తో ఎంత జోవియల్ గా ఉంటారు, పిల్లలతో ఎలా ఉంటారు స్పెసిఫిక్ స్పెసిఫిక్ గా ఇలాంటి రోల్లో కనిపిస్తారండి ఆయన అయితే ఆ మూవీలో. ఈ మూవీలో స్టార్ట్ నుంచి ఎండ్ దాకా ఒకటే fun and story simple simple story, screen presence ultimate గా అనిపించింది నాకు. బాస్ తో ఒక గ్యాంగ్ అయితే ఉంటది, మన క్యాథరిన్ గారు, అభినవ్ గోమఠం గారు, వీళ్ళంతా కొంచెం యంగ్ పీపుల్, ఈయనకి కొంచెం సెట్ అవరేమో అనిపించింది ట్రైలర్ చూస్తే. బట్ ఈ సినిమా చూసాక అది టూ రాంగ్ అనిపించింది నాకే, నేనే డిసైడ్ చేసుకోవడం. అది చాలా బాగా సెట్ అయ్యారు. వాళ్ళ కామెడీ టైమింగ్ కూడా బాగా వర్కౌట్ అయింది మూవీలో. అల్టిమేట్ గా ఉంటుందండి. వాళ్ళ సీక్వెన్సెస్ కూడా మంచిగా అనిపిస్తాయి. వాళ్ళతో చేసే ఫన్ రైడ్ కానీ కామెడీ కానీ టూ టూ వర్కౌట్ అయింది, టూ గుడ్, చాలా మంచిగా వర్కౌట్ అయింది అనిపించింది. ఇంకా రాజాసాబ్లో నానమ్మ గెటప్ వేసిన సేమ్ యాక్టర్ ఇందులో చిరంజీవి గారికి మదర్ అండి. ఆవిడ కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఉంటారు. ఆవిడతో కూడా మంచి సీన్స్ అయితే వర్కౌట్ అయ్యాయి మూవీలో. కంఫర్టబుల్ గా అనిపించింది. ఓకే, చిరంజీవి గారికి మదర్ అంటే యాక్సెప్టబుల్ అనిపించింది. లాస్ట్ టూ త్రీ మూవీస్ లో చిరంజీవి గారి హీరోయిన్ పక్కన తమన్నా కానీ శృతి హాసన్ కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఈవెన్ చాలా మంది కూడా యంగ్ పీపుల్ కూడా చాలా మంది దాన్ని మీమ్స్ వేశారు, ఏజ్కి తగ్గట్టు సినిమాలు చేయాలి చిరంజీవి అది ఇది అని కమల్ హాసన్ రిఫర్ రిఫరెన్స్ గా చూపించి అది ఇది. బట్ వాటన్నిటికీ ఇది పోలీస్ స్టాప్ అనిపించిందండి నాకైతే. అసలు చూస్తున్నంతసేపు చాలా బాగా అనిపించింది. ఆటోమేటిక్గా ఒక స్మైల్ అయితే జనరేట్ అయింది.
ఫేస్లో తెలియకుండా నవ్వుతూనే ఉంటాం మూవీలో కూడా. కొన్ని స్పెసిఫిక్ జోక్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మూవీ. ఇంకా మ్యూజిక్ సంగతి చెప్పాలంటే భీమ్స్ గారు చిత్త కొట్టేశారు. సాంగ్స్ కి రిలేటెడ్ గా, మూవీలో సీక్వెన్స్ కి రిలేటెడ్ గా చాలా బాగా పెట్టారు సాంగ్స్ అయితే. అండ్ చిరంజీవి గారు కూడా ఒక సాంగ్ పాడారు ఇందులో, అది మీరు మూవీలో చూస్తే మంచిగా అనిపించింది. చాలా నేనే ఎక్సైట్ అయ్యా ఫస్ట్ టైం చూస్తున్నాను సేపు. అండ్ నెక్స్ట్ రిలేటెడ్ శశిరేఖ కానీ మన మీసాల పిల్ల కానీ సాంగ్స్ క్రింజ్ అనుకున్న ఫస్ట్, బట్ ట్రైలర్స్ ఇవి చూసినప్పుడు కొన్ని మీమ్స్ అయితే వచ్చాయి క్రింజ్ అది ఇది అని చెప్పి. స్క్రీన్ మీద చూసినంత సేపు అలా ప్లెజెంట్ గా మూవీలో అలా రన్ అయిపోద్ది, మీకు ఎక్కడ అవి క్రింజ్ లాగా కానీ ఏమీ అనిపించదు మూవీలో. అది ఆయన చాలా బాగా హ్యాండిల్ చేశారు. లాస్ట్ మూవీస్ మాస్ జాతర ఇవన్నీ ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఆయన మ్యూజిక్ కొట్టడమే డిఫరెంట్ గా ఉంటది. స్పెసిఫిక్ గా మాస్ జాతరలో అయితే లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ లో మ్యూజిక్ ని ఓవర్ షాడో అవుతుంది సీన్ కి. నాకు అయితే డిస్టర్బెన్స్ గా అనిపించింది మూవీ చూసినంత సేపు. ఆ థియేటర్ లో లౌడ్ మ్యూజిక్ కి చిరాకేసింది, ఆపరా బాబు అనిపించింది నాకైతే భీమ్స్ గారి మ్యూజిక్ అందులో. బట్ ఇందులో అయితే చాలా బాగుంది మ్యూజిక్ సీన్స్ కి తగ్గట్టుగా. హుక్ స్టెప్ గురించి చెప్పాలంటే ఫస్ట్ సాంగ్ అది చాలా బాగా కొరియోగ్రఫీ చేశారు Sandeep master. And even appearance కూడా అవుతారు ఆ సాంగ్ లో. చాలా క్లీన్ గా నీట్ గా హుక్ స్టెప్. అసలు చిరంజీవి గారిని ఎలా చూడాలనుకున్నారు, ఆయన ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారు, మన ఫాదర్స్ టైంలో ఆయన ఎలా ఉన్నారు, ఈ శంకర్ దాదా ఎంబీబీఎస్, జిందాబాద్ మేనరిజమ్స్, ఈ ఇంద్రాలో ఎలా ఉండేవాళ్ళు అలా కనిపించారండి నాకు. హుక్ స్టెప్ కూడా చాలా ఈజీ గ్రేస్ తో చాలా బాగా చేశారు. అందుకే అంటారు మరి గ్రేస్ అంటే చిరంజీవి గారు అని. మా నాన్నగారు అదే అనేవాళ్ళు, గ్రేస్ అంటే చిరంజీవి రా, చిరంజీవి అంటే గ్రేస్ రా, ఇంకే హీరోకి ఎవడి వల్ల కాదనేవాళ్ళు. అల్టిమేట్గా అది నిజం అనిపించింది, ఏ హీరోకి చేతగాని గ్రేస్ అండి ఆయన మాత్రం. ఇంకా నయనతార గారు, క్యాథరిన్ గారు, చిరంజీవి గారికి పేరు. క్యాథరిన్ గారిది కూడా ఒక స్పెసిఫిక్ స్పెషల్ థింగ్ అయితే ఉంది, లాస్ట్ లో రివీల్ చేస్తారు. అది చాలా అంటే చాలా సర్ప్రైజింగ్, అది కూడా బాగుంది మూవీలో, చూసిన సేపు ఎంజాయ్ చేస్తారు అది కూడా. అండ్ క్యాథరిన్ గారికి చిరంజీవి గారికి మధ్య సీన్స్, కామెడీస్ కానీ అది కూడా చాలా బాగా వర్కౌట్ అయింది, మంచిగా అనిపిస్తుంది. మంచి రోల్స్ వాళ్ళిద్దరిని, ఏదో హీరోయిన్స్ ఉండాలి ఇద్దరు కమర్షియల్ సినిమాలు అన్నట్టయితే కాదు, వాళ్ళిద్దరు స్క్రీ స్టోరీకి తగ్గట్టుగా మంచిగా యాప్ చేసుకుని పెట్టారండి. వాళ్ళతో కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ కానీ ఎక్కడ ఏమనిపించదు. ఇంకా ఇది పండగ సినిమా కాబట్టి లాజిక్లు మ్యాజిక్లు ఏమి ఉండవండి, జస్ట్ అందరూ ఎంజాయ్ చేస్తారు. యంగ్ కపుల్ కానీ ఓల్డ్ కపుల్ కానీ ఎలాంటి కపుల్ అయినా. ఇన్ఫాక్ట్ నేను మార్నింగ్ షోకి వెళ్తే ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్న బామ్మగారులు ఒక ఫోర్ టు ఫైవ్ పీపుల్ అయితే వచ్చారు. ఇంకా చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, హుక్ స్టెప్స్ కానీ ఇవన్నీ అక్కడ ఎగురుతుంటే చూసాను, చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీతో చక్కగా చూడండి మూవీ, మీకు కూడా నచ్చుతుంది. లాస్ట్ బట్ not least అండి, ఇది మా నాన్నగారితో జరిగిన కన్వర్జేషన్. బాస్ is back నాన్న అంటే boss is boss never went back అన్నారు. నాకైతే బాబోయ్ అనిపించింది ఆ మాట వినగానే. ఎంత హార్డ్ కోర్ ఫ్యాన్ డిఫెండ్ చేస్తారు మా నాన్న అసలు, అలాంటి హార్డ్ కోర్ ఫ్యాన్ ఆయన. అలాంటి హార్డ్ కోర్ ఫ్యాన్స్కి పర్ఫెక్ట్ మూవీ ఇదైతే, పర్ఫెక్ట్ కమ్బ్యాక్ చిరంజీవి గారిది అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ రీఎంట్రీ తర్వాత అన్ని యాంగిల్స్లో మంచిగా కుదిరిన మూవీ ఇదైతే, చక్కగా అందరూ ఎంజాయ్ చేస్తారు దాంట్లో అయితే నో డౌట్. సినిమా అయితే చూడండి, నచ్చుతుంది మీకు కూడా. అండ్ నా ఛానల్కి కొత్త అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఇలాంటి మోర్ రివ్యూస్ కోసం ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అండ్ ఈ మాస్క్ గురించి కొంతమంది కామెంట్ చేశారండి. ఈ మాస్క్ నా కాన్ఫిడెన్స్ కోసమే పెట్టుకున్నాను, నేను ఇది తీసి వీడియో చేసే కాన్ఫిడెన్స్ ఇంకా రాలేదు. But next coming two three days or కమింగ్ డేస్లో పక్క మాస్క్ లేకుండానే వీడియోస్ చేస్తాను, షార్ట్స్ చేస్తాను, ఎవ్రీథింగ్ అన్ని నా కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యాక, నా భయం పోయాక కెమెరాని చూసి అల్టిమేట్గా అవన్నీ చేస్తానండి. సో ఎక్కడైనా తప్పుగా నా పదాలు ఎక్కడన్నా రాంగ్గా అనిపిస్తే I'm so sorry to fans అండి. ఇది నేనైతే సినిమా బాగా ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూడండి, నచ్చుతుంది. I hope you will enjoy the movie. And holidays కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. సంక్రాంతి హాలిడేస్ స్పెసిఫిక్గా మన కోనసీమ పీపుల్ ఇంకా బాగా చేస్తారు అది. సో కోళ్ళ పందాలు ఇవన్నీ జరుగుతాయి, అవి చూస్తూ ఎంజాయ్ చేయండి, సినిమాని కూడా చూడండి. Thank you, thank you for watching. Please do subscribe my channel. And ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, I try to correct. ఇంకా కొన్ని షార్ట్స్ కూడా వస్తాయి, అవి మీరు నా ఛానల్ ఫాలో అయితే మీకు మంచి మంచి షార్ట్స్ రాసుకున్నాను ఇవాళ. సో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అవి అవి కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Please do subscribe. Thank you.